మాచర్ల పట్టణం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నందు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో పాల్గొన్న macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ సమాజంలో విద్యార్థులను ఉన్నత స్థానంలో నిలిపేందుకు ఎన్డీఏ కూటమి కృషి చేస్తుందని తెలిపారు. చిన్నపిల్లలు కూడా డ్రగ్స్లో మునిగిపోయే పరిస్థితి దాపురించిందంటే గత ప్రభుత్వంలో ఎలాంటి పరిస్థితులు దాపురించాయో అర్థం చేసుకోవాలని తెలిపారు. అభివృద్ధి అంటే ఆంధ్రప్రదేశ్ అనే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థుల భవిష్యత్తు కోసం ఎన్నో కొత్త సంస్కరణలు తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నారని తెలిపారు. macherla నియోజకవర్గంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం తీసుకొచ్చేందుకు కృషి చేసిన నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలకు కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్న రోజుల్లో విద్యార్థులు స్కూళ్లకు వచ్చే విషయం మెసేజ్ల ద్వారా తల్లిదండ్రులకు చేరవేసే కార్యక్రమం చేపట్టాలని ఉపాధ్యాయులకు సూచించారు.
అలాగే చిన్నారులందరికీ కూడా నా ఆశీస్సులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఇప్పుడు మీ అందరి ప్రేమాభిమానాలతోటి ఈ రాష్ట్రంలో ఒక నూతన ప్రభుత్వం ఏర్పడింది. 5 సంవత్సరాల అరాచక పరిపాలన, దశ దిశ లేని పరిపాలన, వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయినాయి. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలి, వ్యవస్థల్ని సరిచేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఉంచాలి, ఈ రాష్ట్ర ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు అందించాలి, ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తుకు ఒక బాట వేయాలి, సమాజంలో అన్ని వర్గాలకి సామాజిక న్యాయం చేయాలి. ఒక గొప్ప దృఢ సంకల్పంతో ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ macherla నియోజకవర్గ అభివృద్ధిలో ప్రతి క్షణం నాకు చేదోడు వాదోడుగా ఉంటూ నన్ను ముందుకు నడిపిస్తున్న మరి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మన గౌరవ ఎంపీ గారికి కృతజ్ఞతలు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. బటన్ నొక్కితే ఒక 10 రూపాయలు అకౌంట్లో పడితే మన జీవితాలు తెల్లారు. నిన్న చూసాం, 4 లక్షల కోట్ల రూపాయలతోటి విశాఖ ప్రాంతంలో మరి కొన్ని పరిశ్రమలు, IT పరిశ్రమలు అన్నీ కూడా రాబోతున్నాయి. పరిశ్రమలు వస్తే ఈ చదువుకున్న బిడ్డలకు రేపు భవిష్యత్తు ఉంటుంది. మరి పరిశ్రమలే లేకపోతే ఈ బిడ్డల భవిష్యత్తు ఏంటి? ఇస్తానని చెప్పేసి మాట తప్పిన ప్రభుత్వం ఆనాటిది.
ఇద్దరు కాదు ముగ్గురైనా ఇస్తాను. ఈ రాష్ట్రంలో మరి చదువు బిడ్డలకి చదువుకున్న గొప్పదేమీ లేదు. సమాజంలో యువతని తీర్చిదిద్దాలి, విద్యావంతులుగా తీర్చిదిద్దాలి అనే ఒక సంకల్పంతో ఎందరు బిడ్డలున్నా కూడా మరి అమ్మఒడిని ఇవ్వాలని చెప్పేసి చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం మరి ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ పోస్టర్ రిలీజ్ చేయాలంటే చాలా బాధ అనిపిస్తా ఉంది. చిన్న పిల్లలు కూడా డ్రగ్స్ లో మునిగిపోయే పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది అంటే ఎంత దీనస్థితిలో, ఎంత దుర్మార్గమైన పరిపాలన గతంలో కొనసాగిందో మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మీ కలల ఆశలు ఒక్క గంట, మరి నెలలో ఒక్క గంట సమయం లేకపోతే 2 గంటలకి వచ్చి మా పిల్లోడి పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నాడు అనేది తెలుసుకోవాల్సిన అవసరం. అలాగే మరి స్కూళ్ళల్లో హాజరైన విద్యార్థులు ఎవరు, రాని వాళ్ళని కూడా మీరు SMS message ద్వారా ప్రతిరోజు విద్యార్థుల తల్లిదండ్రులు పోయే ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇంటి దగ్గర తల్లిదండ్రులు చెప్తారు నేను స్కూల్కి వెళ్తున్నానని, వాళ్ళు రారు, ఇంటికి ఈవినింగ్ టైంకి వెళ్తారు. మా అబ్బాయి పోయి చక్కగా చదువుకుంటున్నాడని తల్లిదండ్రులు అంటారు. ఈ రోజు టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత ఇది చాలా ఈజీ కాబట్టి మరి ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా ప్రతి విద్యార్థి కూడా ఏ రోజు హాజరయ్యాడా కాలేదా అనే విషయం తల్లిదండ్రులకి సమాచారం అందించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.